Adoni నియోజకవర్గ ప్రజలకు, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మనకు ఒక అద్భుతమైనటువంటి గొప్ప రాజ్యాంగాన్ని రచించిపోయారు. ఎంతో మంది మేధావుల కృషి వల్ల ఈ రాజ్యాంగం మన ప్రతి భారతీయుడికి అందుబాటులోకి వచ్చింది. ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసి డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను మేము జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆదోని ఆదోని నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయం ముందు ప్రాంగణంలో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఎందుకంటే పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు తాము రోగాల బారిన పడుతున్నామని తెలిసినా కూడా ప్రజలకు రోగాల బారి నుంచి కాపాడడానికి వాళ్ళు ఏ రకంగా కృషి చేస్తున్నారో మనం చూసాం. గత నాలుగైదు నెలల కింద వచ్చినటువంటి బుడమేరు వరదల వల్ల లక్షలాది ప్రజల జీవితాలు అతలాకుతలమైతే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ కార్మికులు అక్కడికి వెళ్ళి తమ ప్రాణాలకు కూడా తెగించి ఎటువంటి సేవలు చేశారో మనం అందరు రాష్ట్రమే కాదు భారతదేశం మొత్తం చూసింది. సో అందుకు ఈరోజు జనసేన పార్టీ తరపున వారిని అభినందిస్తూ, వారిని గౌరవిస్తూ ఈరోజు వారి చేతనే ఈ యొక్క పతా పతాకాన్ని, జాతీయ పతాకాన్ని ఎగరవేయడం జరిగింది. ఆదోని నియోజకవర్గ ప్రజలకు మేము జనసేన పార్టీగా తెలియజేసేది ఒక్కటే, ఆదోని నియోజకవర్గ పౌరుడిగా నేను తెలియజేసేది ఒక్కటే, మీకు ఎటువంటి మీ హక్కులకి ఏ భంగం కలిగినా కూడా ఈరోజు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో మేము ఉంటామని కూడా ప్రతి ఒక్కరికి ప్రజానికానికి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే అందరూ స్వేచ్ఛగా ఉండాలి, ఎవరి మీద ఎవరి దౌ దౌర్జన్యాలు ఉండకూడదు, ఎవరి మీద ఎవరిది పెత్తనం ఉండకూడదు. కుల మత కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరూ స్వేచ్ఛగా బ్రతకాలనేదే మాకు ఉద్దేశం, మా అధినేత పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. కాబట్టి మేము నియోజకవర్గ ప్రజలకు అండగా నిలబడతామని కూడా, జనసేన పార్టీ తరఫున ప్రజలకు అండగా నిలబడతామని కూడా ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆదోని నియోజకవర్గ ప్రజలకు మా యొక్క గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.